ఎప్పుడైతే వికారమైనటువంటి మొహంతో అక్కడ ఉన్నాడో చంద్రుడు వచ్చి చూశాట. చంద్రుడు పెద్ద మంది మార్బలంతో వచ్చాడు. చూసి గజాననుడు కొంచెం వికృతంగా కనబడ్డాట. ఈ చూడ్డంలో కూడా చూపులో కూడా భేదాలు ఉంటాయి. నిజంగా గజాననుడు అట్లా ఉన్నాడో లేదో తెలియదు, కానీ ఈ చంద్రుడికి వక్రదృష్టి కలిగింది, ఆ బుద్ధి వంకరైంది. వెంటనే ఏం చేశాట, అతన్ని చూసి నవ్వాట, పరిహాసం చేశాట. ఇదే మొహం అయ్యా అన్నట్టుగా చూశాడు. ఇది గణపతికి పుండు మీద కారం చల్లినట్టుగా ఉంది. ఇప్పటికే కొంత సమయం ఒక సందర్భం ఒక సంఘటన జరిగింది. దానికి ఏదో అంటారే, మొగుడు కొట్టినందుకు కాదు తోటి కోడలు చూసినందుకు బాధ అనిపించిందని. అట్లాగే తమ్ముడికి పండు ఇవ్వడం పెద్ద బాధ కాదు, ఆ చంద్రుడు తన్ని చూసి నవ్వడం అనేది కొంచెం బాధ అనిపించిందిరా. వెంటనే ఆ గజాననుడు చంద్రుడిని శపించేశాడు. మామూలుగా లోకంలో మనం చంద్రుడికి శాపం అంటాం కదా, మనకది స్కాంద పురాణంలో ఉండే కథ నీలాపనిందలకు సంబంధించిన కథ, అది గణపతి అదే పార్వతీదేవి శపించిందని. కానీ ఇక్కడ గణేష పురాణంలో చెప్పబడింది గణపతే స్వయంగా శపించినట్టుగా ఉంది చంద్రుణ్ణి. తన్ని చూసి పరిహసించినటువంటి చంద్రభగవానుడిని చూసి గజాననుడు శపించాడు.